జగిత్యాల జిల్లా ధర్మపురిలో బుధవారం సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుబంధ ఆలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో గల హేరంబ గణపతి మూల విరాట్టుకు ఉపనిషత్తులతో అభిషేకం, హారతి, మంత్రపుష్పం కార్యక్రమాలు వేద పండితులు కన్నుల పండవగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ EO Sankatala Srinivas, chairman Jakku Ravinder, senior assistant Alwala Srinivas, వేద పండితులు పాలపు ప్రవీణ్ శర్మ, పురోహితులు బొజ్జ సంతోష్ కుమార్, ద్యావల్ల సాయికృష్ణ, మధు రామకృష్ణ, కాకెరి గోపాల్, జన్మంచి రాములు, కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
శబరి గోత్ర ఉత్తమ్ పెద్ద నామస్య రమాదేవి నామత్యాః అంతే కదా. పస్నూరు గోత్ర బోస్త మేన పేరు గంగాధర నామధస్య అనితా నామత్యాః విఘ్నేష్ నామధస్య విశాల నామధస్య సంకల్పమానాం. అయ్యా అందరూ కూడా చేతులు జోడించి నమస్కారం చేసుకొని నేను చెప్పిన సంకల్పం అనండి. మమ గట్టిగా అనాలి. మమ గణపతి దేవత సంపూర్ణ అనుగ్రహ కరుణ కటాక్ష ఫల ప్రసాదేన మమ గృహే
త్వాం యోగినో ధ్యాయంతి నిత్యంతం బ్రహ్మాస్తం విష్ణుస్తం.
యోగినో విష్ణుస్తం రుద్రస్థమింద్రస్థమగ్నిస్థం వాయు
వేదామేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస్సు పారే సర్వాణి రూపాణి ధీరా నామాని కృత్వా నిదాస్తే.
రసమన్నమిహాదిశే అదబ్ధాయోషీపతనో అవిషన్న పితం కృణో చగ్గుష్ట పశూన్మే గోపాయ అష్టాశపాశ్రిహాగ్నే ఏచైకశపాసుకాः సప్రజగద్రక్షకా నమో నమో జయకర శుభకర సర్వపరాత్పర జగదుద్ధార నమో నమో మూషకవాహన నమో నమో మునిజన వందిత నమో నమో జగద్రక్షకా నమో నమో జయకర శుభకర సర్వపరాత్పర జగదుద్ధార నమో నమో మూషకవాహన నమో నమో మునిజన వందిత నమో నమో శుభకర సర్వపరాత్పర జగదుద్ధార నమో నమో జగదుద్ధార నమో నమో జగదుద్ధార పంథాయనాయ విద్యతే రాజాదిరాజాయ ప్రసయ్యసాయినే నమో వయం శ్రవణాయ సమే కామాన్
నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ
కామేశ్వరో why శ్రవణో కుబేరాయ why శ్రవణాయ ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈరోజు సంకటహర చతుర్థి. ఈ సంకటహర చతుర్థిని పురస్కరించుకొని ధర్మపురి శ్రీ రామలింగేశ్వరస్వామి దేవాలయంలో హేరంబ గణపతికి విశేష పూజలు, అభిషేకాలు, అర్చనాలు, అష్టోత్తరనామార్చనలు విశేషంగా జరిగాయి. ఈ సంకటహర చతుర్థి రోజు గణపతిని దర్శించుకోవడం కానీ, గణపతికి పూజ చేసుకోవడం కానీ చేయడం వల్ల ఏం లాభం కలుగుతుంది, ఎట్లా ఉంటుందంటే, ఈ వ్రతాన్ని పాటించడం వల్ల వారికి సర్వ విఘ్నాలు తొలగి సర్వకార్యాలు విజయాలు కలుగుతాయి. అదేవిధంగా విద్య కోరుకునే వారికి విద్య, ధనం కోరుకునే వారికి ధనం, పుత్ర సంతానం కోరుకునే వారికి పుత్ర సంతానం కలుగుతుంది అని శాస్త్రం చెప్పబడ్డది. సంకటహర చతుర్థి వ్రత నియమం చంద్రోదయం అయినాక భోజనం చేయడం అనేది ఈ నియమం పాటించి ఆ గణపతి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నా.